అందరికీ నమస్కారం. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మమ్మల్ని ఎంతగానో ఆదరించిన తెలుగు ప్రేక్షకులందరికీ, రెండు రాష్ట్రాల తెలుగు ప్రేక్షకులందరికీ thank you very much. And అలాగే చాలా చాలా హ్యాపీగా ఉన్న నా అభిమానులందరికీ thank you very much. నరేష్కి ఎలా చెప్పారో నాకు కూడా అలాగే ఫోన్ చేసి ఫోన్లు చేసి మెసేజ్లు పెంచి అండ్ గోడ గోడపై నుంచి కూడా చిట్టీలు రాసి ఇంట్లో పారేశారు ఇలాగే ఉండాలని అండ్ ఇలాగే ఇట్లాగే ఇటువంటి సినిమాలే కావాలని. అండ్ వాళ్ళ ఆనందం చూస్తుంటే నాకు చాలా చాలా నాకు చాలా ఆనందంగా ఉంది, తృప్తిగా ఉంది. అండ్ వాళ్ళ అన్కండిషనల్ లవ్, అక్కినేని అభిమానుల అన్కండిషనల్ లవ్ ఎప్పటి నుంచో వేచి ఉన్నారు. And thank you to all of you. ఈ యూనిట్లో మా టీంలో అందరికీ thank you చెప్పుకోవాలంటే ఒక్కళ్ళు కాదు, ఇద్దరు కాదు, అందరికీ thank you చెప్పుకోవాలి. అండ్ అందరూ ఒక ప్రేమతో ఈ సినిమాని ప్రేమతో తయారు చేసాం దీన్ని. అందరూ ఈ సినిమా హిట్ అవ్వాలి, సంక్రాంతికి రిలీజ్ అవ్వాలి అని ఒక సంకల్పంతో ఈ సినిమా అందరూ మేము అందరం మొదలుపెట్టాము. అలాగే జరిగింది. అండ్ రిజల్ట్ కూడా అలాగే వస్తుంది. నేను ఆ రోజున స్టేజ్ మీద కూడా అన్నాను, మాకు బిగ్గెస్ట్ స్టార్ కీరవాణి గారని. ఇప్పటికీ అదే అంటున్నాను. ఈ సినిమాకి ఆయన ఇచ్చిన పాటలు కానీ, ఆయన ఇచ్చిన ఎనర్జీ కానీ, ఆయన బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ, దానికి thank you చెప్పుకోవాలి. దాని తర్వాత విజయ్ బిన్ని, విజయ్ బిన్ని అసలు కొత్త డైరెక్టరు, అంటే అఫ్కోర్స్ కొరియోగ్రఫీ చేశాడు. బట్ రోజుకి ఎన్ని ఎన్ని గంటలు పడుకుంటున్నావు అని అడిగాను నేను మధ్యలో ఎప్పుడో ఒక నెల రోజులు one and half month shooting అయిన తర్వాత. రోజుకి జస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో త్రీ టు ఫోర్ అవర్సే సార్ నేను పడుకునేది. ఫ్యామిలీని అందరినీ, వైఫ్ని, వాళ్ళ బాబుని వైజాగ్ పంపించాడు. కరెక్టే, వైజాగే కదా, వైజాగ్ పంపించాడు. ఇక్కడ ఉంటే డిస్టర్బెన్స్ ఉంటుంది, అంటే వాళ్ళతో మాట్లాడాలి ఇంట్లో ఉంటే అని వాళ్ళని వైజాగ్ పంపించేసి అంత ఇదిగా ఈ త్రీ మంత్స్ పనిచేశాడు Vijay Binni. And it's not a small film to attempt, it's a huge film.